హలో అండి. ఈ లాగ్ అయితే శనివారంది. శనివారం అయితే మార్నింగ్ ఉప్మా చేశాను. కాసేపు పడుకున్నాను. మైగ్రేన్ హెడ్‌ఏక్ నాకు. తర్వాత లేసి అన్నం పప్పు చేశాను. తర్వాత ఆదివారం మార్నింగ్‌కి టిఫిన్ ఏం రెడీ చేద్దామని ఆలోచిస్తుంటే, ఒక దోస నాకు గుర్తొచ్చింది. అందుకని రెడీ చేస్తున్నాను. జొన్నలు గ్లాసు, కొర్రబియ్యం గ్లాసు, సాములు గ్లాసు, తర్వాత రాగులండి. రాగులు ఒక గ్లాసు. ఇవన్నీ హెల్తీ గదా! అందుకని దోసకనేది నేను రెడీ చేస్తన్నాను. చానా హెల్తీ ఫుడ్ అండి. ఎందుకంటే ఇవి చిన్న పిల్లలకి ఇలా చేసి పెట్టినా గూడా పిల్లలకి మంచి ఎముకలు బలమొస్తాయి. అందుకనే ఉద్దిపప్పు గూడా గ్లాసేసుకున్నాను. ఐదు ఐదు ఐటెమ్స్ అండి. తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. డస్ట్ చాలా ఉంటుంది. నేనైతే ఐదు సార్లు కడిగాను. నీట్‌గా ఐదు సార్లు పిసికి పిసికి కడిగాను. ఇది చాలా హెల్తీ దోస పిండండి. పిల్లలకి ఎవరైనా గానీ చేసి పెట్టండి. పిల్లలుండేవాళ్ళు. వాళ్ళకి బాగా గట్టిపడతాయన్నమాట ఎముకలు. మామూలుగా దీంట్లోకి మనము వంట సోడా గూడా వాడే పని లేదండి. ఓన్లీ ఉప్పు కలుపుకొని, మనకు తగినంత నీళ్ళేసుకొని, పెనం పెట్టి దోసలేసుకొని, దాంట్లోకి కొబ్బరి చట్నీ అన్నా, చట్నీ అన్నా చాలా బావుంటది. చూడండి, లాస్ట్‌కైతే బాగా కడిగాను పిసికి పిసికి. ఇప్పుడు చూడండి ఎంత నీట్‌గొచ్చిందో. బా నీట్‌గా తేటగొస్తాయి నీళ్ళు. అంతవరకు కడగల్ల. లేకుంటే చాలా డస్ట్ ఉంటుంది రాగుల్లో. కడగల్ల, కొంచెం నానితే చానా డస్ట్ ఉంటుంది. హ్మ్. అది నానపెట్టేది ఒక ఎత్తైతే, ఇవన్నీ సర్దేది ఒక ఎత్తా. చూడండి, అన్నీ తీసాను. రాగులు, కొర్రలు, సాములు, ఉద్దిపప్పు, జొన్నలు అన్నీను. ఇవన్నీ ప్యాక్ చేయాల, మళ్ళా ఎత్తిపెట్టాలనమాట. ఇప్పుడు ఈ పని అయిపోతానే ఈ సండే మార్నింగ్ లాగ్. సండే చూడండి ఎంత బాగా ఉబ్బిందో. నైట్ మిక్సీ పట్టి పెట్టాను. ఇప్పుడైతే బాబుకి దోసేసిస్తున్నాను. అస్సలు ఎంత చక్కగా వస్తున్నాయంటే మామూలు భీమ దోస కిన్నా ఈ దోస చాలా బాగొస్తాంది. అసలు అతుక్కుంటాండ్లేదు. అంత బాగొస్తుంది. బాబుకైతే చట్నీ వద్దంట. అందుకే చిట్లం పొడి ఏసి పెట్టాను దోసలోకి. చాలా బావుందంట చిట్లం పొడిలోకి దోస. ఇంక సండే మార్కెట్ అయితే మా ఆయన మొత్తం తెచ్చేసాడు. ఇంగ ఆంటీ గూడా దోసేసిస్తే తింటా అంది. ఆంటీను, మా ఆయన. ఇంగ తినేసిన తర్వాత అన్నీ సర్దేశాము. సర్దేసిన తర్వాత బిర్యానీ కావాలంట మా ఆయనకి. అందుకని నేను బిర్యానీకైతే ముక్కలు కొన్ని తీసుకొని ఒక హాఫ్ కేజీ అంతా కలిపి పెట్టానండి బిర్యానీకి.
మొత్తం కలిపి పక్కకు పెట్టాను. ఇదొచ్చి కర్రీకనమాట. చిన్నగా కోసుకుంటాను. బిర్యానీకైతే ఇప్పుడు రెడీ చేస్తున్నాను. బిర్యానీ అయితే నేను మామూలుగా నా స్టైల్‌లో వండుతాను. చాలా బావుంటదండి. నాకైతే ఇష్టము. మా ఆయనకి కూడా చాలా ఇష్టము. అన్నీ న్యాచురల్‌గా మనం మిక్సీ పట్టి నేను అయితే బిర్యానీ చేస్తాను. నేనైతే మామూలుగా అయితే <smacks lips> ఇప్పుడు చానా లేట్ అయిపోయింది. తొందర తొందరగా చేస్తున్నాను. ఎందుకంటే సండే అందరూ సండే ఆడవాళ్ళకి లీవ్ అంటారు కదా! కానీ నాకైతే ఉండదు. ఆదివారమే డబుల్ పని ఉంటది. మిగిలిన రోజుల్లోనే ఖాళీగా ఉంటాను నేను. ఇంకా సరేలే అని ఇంకా పెట్టేస్తాను బిర్యానీకైతే. కుక్కర్‌లో చేస్తున్నాను. తర్వాత ఈ సైడ్ కర్రీ, కర్రీ రెడీ అయిపోయింది. బిర్యానీ చూడండి ఎంత బాగొచ్చిందో పొడి పొడిగా. వేడి వేడి బిర్యానీ. సలాడు ఆంటీకి పెట్టేసి తినేసి ఇంకా వెళ్ళిపోయింది ఆంటీ. నేనును మా ఆయనైతే ఇప్పుడు ఇద్దరు కూర్చొని తింటున్నాము మనశ్శాంతిగా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.